అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
సిండికేట్ బ్యాంక్ ఉండేది, దాన్ని కా- కెనరా బ్యాంక్ కలిపారు. అయితే ఆ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ కరోనా టైంలో నిరుపేదలకి ఏదో కొంచెం సాయం చేయాలనే ఉద్దేశంతో బ్యాంకు వారు మీకు చిన్న ఆ, భోజన సదుపాయం కల్పించాము. దీనిలో భాగంగా మీకు వెజిటేబుల్ బిర్యానీ, పెరుగు, అదే గోంగూర, మీకు water bottle water packets supply చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డిఆర్డి ఏపీఎం గారు, కావలి మండలం ఏపీఎం గారు, అదేవిధంగా మా మేనేజరు ప్రసాద్ గారు, అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసరు ము- మురళి గారు, అదేవిధంగా మా సబ్ స్టాఫ్ సిద్ధేశ్వరు, అదేవిధంగా బిజినెస్ కరస్పాండెంట్ మహేంద్ర, అదేవిధంగా సేవా సంయుక్త సంయుక్త సేవా సంస్థ అధినేత సురేంద్ర గారు, వీళ్ళందరి సహారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని బ్యాంక్ ఆధ్వర్యంలో ఆ, నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ఈ చిన్న జ- అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. కాబట్టి మా బ్యాంక్ వారు ఆ, ప్రొవైడ్ చేసినటువంటి ఈ యొక్క సదుపాయాన్ని మీరు వినియోగించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించండి, సామాజిక దూరం పాటించండి, ఏ, దూర దూరంగా ఉంటూ మాస్కులు అది వ్యాక్సినేషన్ వేయించుకోండి. ప్రతి ఒక్కరూ వ్యాక్సినేషన్ వేయించుకోండి. ఏదన్నా మా బ్యాంక్ తరపున ఏదైనా అవకాశాలు వస్తే ఖచ్చితంగా మేము ఇక్కడికే తీసుకొని వచ్చి మీకు ఏర్పాటు చేస్తాము. కాబట్టి ఈడ వస్తే మేము ఒక వంద మందికి మాకు భోజన సదుపాయం చే- ఏర్పాటు చేశాము. ఎంతమందికి వస్తే అంతమంది తీసుకోండి. ఈసారి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏది వచ్చినా కానీ మా బ్యాంక్ తరపున ఖచ్చితంగా ఈ బుడంగుంట ఎస్టీ కాలనీకి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇక్కడ ఒకటి వీళ్ళందరూ.
ఈరోజు మనం సిండికేట్ బ్యాంకు ఉన్నటువంటి బ్యాంకు కెనరా బ్యాంకు సంబంధించినటువంటి మేనేజర్ గారు, అట్లాగే వాళ్ళ యొక్క సిబ్బంది, మరి ముఖ్యంగా అంటే మనం చాలామంది ఉంటాము, కానీ మానవతా దృక్పథంతో ఈరోజు కరోనాతో విలయతాండవం చేస్తున్నటువంటి చాలా కుటుంబాలని మరి ఆదుకోవాలని నా వంతు సహాయంతో మరి ఈరోజు ముందుకు వచ్చినటువంటి బ్యాంకు వారికి, అదేవిధంగా సంయుక్త సేవా సంస్థ తరఫున మరి జి సురేంద్ర ఎప్పుడు మీతో అనునిత్యం మీ దగ్గర ఉంటూ మరి వాళ్ళకి చేయాలి సార్ అన్నటువంటి ఒక మాట సహాయం తీసుకుని ఈరోజు తీసుకొచ్చినందుకు వారికి, మరి ముఖ్యంగా దానికంటే బ్యాంకుకి అనుసంధానమైనటువంటిది గ్రూపులు.
మీలో ఎవరైనా సరే సంఘాలుగా ఒక పది మంది సంఘం ఏర్పడి ఉంటే, మొట్టమొదటి ఈరోజు మేము ఏ విధంగా వచ్చామో మీరందరూ కూడా సంఘాలు ఏర్పడి ఉంటే ఒక్కొక్క సభ్యురాలికి ప్రారంభం నుంచే ఐదు వేలు అంటే ఒక డెబ్బై ఐదు వేల రూపాయల లోను మంజూరు చేస్తారు. మేనేజర్ గారు చాలా ఉదారంతో మిగతా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా చేయడానికి ముందుకు వచ్చారు. ఎందుకంటే నిజంగా అందాల్సినటువంటిది మీకు అందాలి కాబట్టి మరి అలాంటిది తీయడానికి కూడా సార్ ఇందా అన్నారు. అంటే మా బ్యాంకు నుంచి ఏదైనా సరే ఇవ్వాలంటే నేను తప్పనిసరిగా చేస్తాను ముందుకు వచ్చున్నారు. మరి మేమున్న బ్యాంకులో మొట్టమొదటగా బ్యాంకు వారు వారే ఈ విధంగా వచ్చి మనకి మీకు మరి ఆకలి తీర్చాలన్న ఆలోచనతో, అంటే ఇది కాదు దాదాపు సంవత్సరం నుంచి జరుగుతుంది. చాలామంది చాలా రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆ భగవంతుడు మీకు అందరికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మరి ముఖ్యంగా బ్యాంకు వారికి మరి ఈ యొక్క సేవా సంస్థ తరఫున ఉన్నటువంటి సురేంద్రకి మరి ఒకసారి ధన్యవాదాలు చెబుతూ, మీరు చేయాల్సిన పని ఏంటంటే సార్ చెప్పినట్టుగా కొంచెం వేడి నీళ్ళు కాసుకు తాగటము, వేడి వేడిగా అన్నం తినటము, అవి కొంచెము చేసుకుంటే మనం ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి మరి దీన్ని తీసుకుని మరి ఒకసారి అవకాశం ఉంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ చేస్తామని మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మళ్ళా వచ్చేసారు అందరూ.